అందరికీ నమస్కారం. నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం మహామునిమాయన్ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం నాడీ కేంద్రం నుండి MVL Narasimhamurthy. చాలా కాలం నుండి నాడీ జ్యోతిష్యం గురించి ఈ లెసన్స్ మీకు లేటెస్ట్ వెర్షన్ కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, క్వాంటమ్ థియరీ ద్వారా, సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా మీకు జ్యోతిష్యం గురించి చెప్పడం జరగడం కోసం రీసెర్చ్ కోసం కొంత టైం తీసుకోవడం జరిగింది. ఈ రోజుని అనగా విశ్వావసునామ సంవత్సరం షష్ఠి ఆదివారం శ్రవణ నక్షత్రం ప్రవేశించేటువంటి సమయంలో కొత్త సంవత్సరాది విశ్వావసునామ సంవత్సరం 29వ తారీఖు దగ్గరలో శని భగవానుడు 2.5 సంవత్సరాల్లో మార్పు తీసుకురావడం జరిగింది. పక్క రాశి అయిన మీనరాశిలోకి రావడం జరిగింది. అలాగే గురు భగవానుడు 14వ తారీఖుని వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశం. అదే రోజుని రవి భగవానుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశం నాడు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలో మార్పు జరిగింది. ఈరోజు అనగా 18వ తారీఖు మే నెల 2025 సాయంత్రం 4:05 శ్రవణ నక్షత్రంలో అంటే మకర రాశిలో ఈ యొక్క రాహుకేతువుల యొక్క మార్పు జరుగుతోంది. అంటే దాని యొక్క ప్రభావం రజతమూర్తియా, స్వర్ణమూర్తియా, తామ్రమూర్తియా, లోహమూర్తియా అన్నది మీరు పంచాంగంలో చూసుకోండి. దీని ప్రభావం రాబోయే 2.5 సంవత్సరాలు శని భగవానుడి యొక్క ప్రభావం, రాహుకేతువుల యొక్క ప్రభావం, గురు భగవానుడి యొక్క ప్రభావం 1 సంవత్సరం, రాహుకేతువుల యొక్క ప్రభావం 18 నెలల పాటు ఉంటుంది. కాబట్టి ఈ 2.5 సంవత్సరాలు, ఈ 18 నెలలు ఈ ప్రభావం మీ అందరిపైన, మన అందరిపైన, మొత్తం ప్రపంచం అందరిపైన ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది జనరల్గా తెలుసుకోవాల్సిన విషయాలు. ఇక్కడ నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం రీసెర్చ్ చేసుకునేటప్పుడు దీనిట్లో ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద, కొత్త రీసెర్చ్ విషయాలపైన, చదువులపైన, ప్రపంచ గ్లోబలైజేషన్ విషయాలపైన, అందరి ఆర్థిక పరిస్థితి పైన, ఆరోగ్యాలపైన, ఈ యుద్ధాలు కావచ్చు, అటు పంటలపైన కావచ్చు, రాబోయే సంవత్సరాలలో అనగా 2025, 2026, 2026, 2027, 2027, 2028 సుమారుగా ఆగస్టు నెల వరకు కూడా ఈ యొక్క స్థిరమైన మార్పులు మీలో అందరిపైన కనిపిస్తాయి. కాబట్టి ఈ పాఠాన్ని మనం పూర్తిగా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఏం తెలియజేసుకోవాలంటే అసలు నాడీ పాఠాలను మీకు చెప్పడం జరిగింది. మొత్తం 19 నాడులు ఉంటాయని, ఆ నాడుల ద్వారా మనం ఏ రకంగా చూసుకోవాలి అన్న విషయాలు కొంత ఐడియా తీసుకొచ్చాం. అదే భాగాలలో పంచాంగంలో ఉండే విషయాలు ముహూర్తాలపై ప్రభావం కూడా ఉంటుంది, మీ యొక్క జన్మ జాతకాలపైన ఉంటుంది, ఈరోజు గోచార చక్రం పైన ఉంటుంది. తిదివార నక్షత్ర యోగ కరణాలని మనం పరిశీలన గావించుకున్నప్పుడు తిథి యొక్క ఉపయోగం ఏమిటి, వారం యొక్క ఉపయోగం ఏమిటి, నక్షత్రం యొక్క ఉపయోగం ఏమిటి, యోగం ఏం జరుగుతుంది, ఈ నాలుగింటి వల్ల మీ యొక్క ఫలితం ఏమిటి, మీకు పెట్టిన ముహూర్తం యొక్క ఫలితం ఏమిటి, మీరు చేసేటువంటి పని యొక్క ఫలితం ఏమిటి, దాంట్లో ఇన్వెస్ట్ చేసినటువంటి మనీ యొక్క ఫలితం ఏమిటి. అదే రకంగా చివరికి చెప్పగలిగేది గత జన్మలో నువ్వు పడేటువంటి పాటల గురించి, గత జన్మలో నీ యొక్క ప్రభావం జాతకం మీద కానీ, జన్మ లగ్నం మీద కానీ, జన్మ జాతకం మీద కానీ, మీ కుటుంబం మీద కానీ, మీ పిల్లల పైన కానీ, మీ మనమల పైన కానీ ఎందుకు ఈ రకమైన మార్పులు వస్తున్నాయి వేగిరంగా అనుకుంటే, ఏ గ్రహం యొక్క ప్రభావం ఎంత ఉన్నది, ఎంత శాతం మన మీద పనిచేస్తోంది అన్న విషయాలు మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను మనం చూసుకోవాలి. కాబట్టి రాబోయేటువంటి పాఠంలో ఈరోజు 25/5/2025 సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం బహుళ షష్ఠీ తిథి నాడు రాహుకేతుల మార్పుతో గమనించుకోవాల్సిందిగా కోరుకుంటూ తదుపరి పాఠంలో మీకు తర్వాత లెసన్లో మిగిలిన విషయాలు తెలియజేసుకుంటాం. మీ వ్యాపారం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక పరిస్థితి కావచ్చు, ప్రపంచ పరిస్థితి కావచ్చు, అటు రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, రాజధానుల్లో కావచ్చు, సిటీల్లో కావచ్చు, ఎన్ఆర్ఐ అయినటువంటి America, London, Paris, Gulf countries, Dubai, ఇతర దేశాలపై మన యొక్క ప్రభావం, మన దేశాలపై ఇతర దేశాల ప్రభావం, షేర్ మార్కెట్టు, తర్వాత ఆర్థిక పరిస్థితి, కుటుంబాల ఆర్థిక పరిస్థితి, వ్యాపారం యొక్క పరిస్థితి, అన్ని విషయాలు కూలంకుషంగా నెక్స్ట్ పాఠంలో తెలియజేసుకుంటూ నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రం నుంచి MVLN మూర్తి కొత్త స్టేషనరీ, కొత్త కార్డులతోటి మీ ముందుకు రాబోతున్నాను. అందరికీ నమస్కారాలు.